హలో అండి, అందరికీ నమస్కారం. వాపును చూసి బల్పు అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే, బంగారం పెరుగుతుంది పెరుగుతుంది అనుకోని, వెండి పెరుగుతుంది పెరుగుతుంది అనుకోని, బంగారం 2 లక్షలకి వెళ్తుందని, వెండి అయితే ఏకంగా 5 లక్షలకి చేరుకుంటుందని విపరీతంగా బంగారాన్ని వెండిని కొన్నారు. తీరా సీన్ కట్ చేస్తే వెండి 4.5 లక్షల నుంచి ఒక్కసారిగా 2.5 లక్షలకి పడిపోయింది. దగ్గర దగ్గరగా 2 లక్షలకి పైగా ధర పడిపోయింది వెండి సంబంధించి. బంగారానికి సంబంధించి కూడా 1,80,000 దాకా వెళ్ళి ఇప్పుడు 1,60,000 కాడ ఆగిపోయింది ప్రజెంట్ అయితే. ఇంకా పడే అవకాశం ఉందని కూడా అంటున్నారు. కాకపోతే ఇక్కడ జనం నష్టపోయింది, మోసపోయింది ఎక్కడ అంటే, విపరీతంగా మార్కెట్ ఎనలిస్టుల పేరుతో కొంతమంది వెండి 5 లక్షలకి వెళ్తుందని, బంగారం 2 లక్షలకి వెళ్తుందని ఒకదాన్ని జనంలో ఇంజెస్ట్ చేయడం ఫలితంగా బంగారం మీద పెట్టుబడి పెడితే, వెండి మీద పెట్టుబడి పెడితే డబ్బులు రెట్టింపు అవుతాయి అనేటువంటి ఆశతోటి విపరీతంగా బంగారం వెండి కొన్నారు. కానీ దీని వెనకాల ఒక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీ ఉంది. ఏంటి అంటే, ఒకవైపేమో డాలర్ రేటు పడిపోతుంది, ఇంకోవైపు ఏమో స్టాక్ మార్కెట్ సరిగా లేని పరిస్థితి, ట్రంప్ నిర్ణయాల ఫలితంగా స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ సమయంలో సేఫ్ జోన్ కోసం కొంతమంది మార్కెట్ శక్తులు కలిసి చేసినటువంటి జిమ్మిక్కుల్లో సామాన్యుడు బలయ్యాడు. మార్కెట్ ఎనలిస్టుల మాట విని మార్కెట్ మాయాజాలాన్ని తెలుసుకోలేకపోయి బంగారం మీద పెద్ద ఎత్తున, వెండి మీద పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి దాదాపు ఇప్పుడు 4 లక్షలకు పైగా ఉన్నప్పుడు కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవాళ 2.5 లక్షలకు వెండి పడిపోయింది. 1,70,000, 1,80,000కి వెళ్ళినప్పుడు బంగారం కొన్న వాళ్ళు ఉన్నారు. ఇవాళ అది 1,60,000కి పడిపోయింది. ఇంకా కూడా పడిద్ది అంటున్నారు. ఇప్పుడు మేము 1,80,000కి కొన్నాం కదా, మా బంగారాన్ని కూడా 1,80,000కే కొనండి, మేము వెండిని 4,70,000 అప్పుడు కొన్నాం కదా, ఇప్పుడు 4,70,000కే కొనండి అంటే కొనరు. తగ్గిన ధరతోనే కొంటారు. పెరిగితే లాభాలు వచ్చేది, తగ్గితే నష్టాలు వచ్చేది ఎవరైతే బంగారం వెండి ఉంచుకున్నారో వాళ్ళకే కదా. నిజానికి చాలా మంది రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్ కావటం ఫలితంగా, బయట స్టాక్ మార్కెట్ కూడా సరిగా లేకపోవడం ఫలితంగా చాలా మంది బంగారాన్ని వెండిని నమ్ముకున్నారు ఇన్వెస్ట్మెంట్ కోసం. దాని ఫలితంగా ఈ రేటు విపరీతంగా పడిపోతున్న చాలా మంది నష్టపోయిన పరిస్థితి. అందుకని నేను బంగారం వెండి మీద రేట్లు పెరుగుదల మీద తగ్గుదల మీద మన ఛానల్లో ఒక్క వీడియో కూడా చేయలే. ఎందుకంటే ఇదంతా కూడా మార్కెట్ క్రియేషన్, మార్కెట్ మాయాజాలం. ఇది సరిగా అర్థం చేసుకోకపోతే మనం పెరిగిద్ది అని చెప్పి ధర తగ్గిందనుకోండి, మన మాట నమ్మి కొన్నవాడు నష్టపోతాడు. ధర తగ్గింతుంది అని చెప్పాను అనుకోండి, ఎవడు కొనకపోతే ఒకవేళ పెరిగితే వచ్చే లాభాన్ని నష్టపోతాడు. మార్కెట్ మాయాజాలంలో జనాలు పడాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నంలో మనం భాగస్వామ్యం కావద్దు అనుకొని కాముగా ఉన్నాను. అందుకే మన ఛానల్లో అసలు ఇప్పటి వరకు పెరుగుతున్న బంగారం వెండి ధరల మీద ఒక్క వీడియో కూడా చేయలేదు. కానీ ఇవాళ చేయటానికి ఉన్న కారణం ఏంటంటే, ఈ బంగారం వెండి పెరుగుతుందనుకొని కొని దాదాపు భారతీయులు 1,00,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు నష్టపోయారట. 1,00,000 కోట్లు దగ్గర దగ్గరగా మన దేశంలో ఒక రాష్ట్ర బడ్జెట్లో సగం. అర్థం చేసుకోండి ఇక.
ఒక రాష్ట్ర బడ్జెట్లో సగం. నిజానికి ఇంకా మీకు కరెక్ట్గా అర్థం చేసేటట్టు చెప్పాలి అంటే తెలంగాణలోనైనా ఆంధ్రప్రదేశ్లోనైనా మన పాలకులు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలన్నీ కూడా ఈ 1,00,000 కోట్లతో ఒక 3 సంవత్సరాల పాటు అన్ని హామీలు అమలు చేయొచ్చు. కనీసం 2 సంవత్సరాలు అయితే ఈజీగా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ 1,00,000 కోట్లతోటి ఒక 2 సంవత్సరాలు అయితే ఈజీగా దగ్గర దగ్గర 3 సంవత్సరాల వరకు ఎన్నికల హామీలన్నీ అమలు చేయొచ్చు. అంత పెద్ద డబ్బు లాస్ అయ్యాం. ఎవరు లాస్ అయ్యారు? భారతదేశంలో బంగారం పెరుగుతుందని, వెండి పెరుగుతుందని నమ్మి ఇన్వెస్ట్ చేసిన సామాన్యుడు లాస్ అయ్యాడు, సామాన్యుడు బుగ్గిపాలయ్యాడు. సో ఏదైనా సరే వాపుని చూసి బల్బు అనుకొని దాన్ని మోసపోతే ఆ నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి దేన్నైనా నమ్మేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మార్కెట్ అనలిస్టులు అంతా కూడా నిజాలు చెప్తారని అనుకుంటే అంతకన్నా పెద్ద పొరపాటు. వాళ్ళు ఒక అంచనానే వేస్తారు. కొంతమంది అయితే అంచనా వేయటం కాదు, కావాలని కొన్ని కంపెనీలకి టైఅప్ అయ్యి రాంగ్ అనాలిసిస్ ఇచ్చి ప్రజల్ని తప్పుదో పట్టిస్తారు కావాలని. వాళ్ళు ఎవరితో అయితే టైప్ అవుతారో వాళ్ళ కంపెనీ లాభాల కోసం ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు చూడండి, 1,00,000 కోట్ల రూపాయల భారతీయుల డబ్బు ఆవిరైపోయింది కదా. ఎక్కడికి పోయింది 1,00,000 కోట్లు? ఎవరైతే మన మోసం చేయటానికి సిద్ధపడ్డ బహుళజాతి కంపెనీలు ఉన్నాయో వాళ్ళ చేతుల్లోకి పోయింది. వాళ్ళ కోసం పనిచేసినటువంటి మార్కెట్ అనలిస్టులు ఏదో బంగారం పెరుగుతుంది పెరుగుతుంది కొనండి కొనండి అని టీవీ ఛానల్లో ఊదరగొట్టారే, వాళ్ళకి జీతాలు పడ్డాయి, వాళ్ళకు పప్పు బెల్లము పంచిపెట్టారు. మొత్తంగా మన డబ్బులన్నీ కూడా నొక్కేయాలనుకున్నోడు గట్టిగా నొక్కేశాడు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. 1,00,000 కోట్ల రూపాయలు ఆవిరైపోయిందంట. టేక్ కేర్, బాయ్ అండి.